నాన్న, శ్వాసకి కోపానికి సంబంధం ఉందా?
శ్వాసకి కోపానికి సంబంధం ఉండదు, కోపానికి శ్వాసకి సంబంధం ఉంటుంది.
ఎలా?
శ్వాస అనేది అత్యంత సహజంగా వస్తూ పోతూ ఉంటుంది అంతే.
హ్మ్.
ఒకవేళ నువ్వు ప్రకృతిలో కనుక బతికితే శ్వాసలో ఇంబ్యాలెన్సెస్ పెద్దగా ఏమి ఉండవు. ఒకవేళ నీకు మనసు లేదనుకో, శ్వాస నార్మల్గా ఉంటుంది, ఆర్డినరీగా ఉంటుంది, మోడరేట్గా ఉంటుంది.
హ్మ్.
నిద్రలో శ్వాస ఎట్లుంటుంది?
నార్మల్‌గా ఉంటుంది.
రిలాక్స్, అట్లా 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 కదా.
రిలాక్స్. హ్మ్.
అవును.
సో శ్వాస వల్ల కోపం రాదు. నువ్వు కోపం నటించాలంటే శ్వాసను కొంచెం ఎక్కువ తక్కువ చేస్తే కోపం నటించిన ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
కానీ కోపం వచ్చినప్పుడు శ్వాస అనేది ఇంబ్యాలెన్స్ అవుతుంది.
ఇంబాలెన్స్ అవుతుంది.
అందుకే ఆధ్యాత్మిక శాస్త్రం అంతా కూడా శ్వాస మీదనే ఆధారపడింది.
హ్మ్.
శ్వాసను అర్థం చేసుకుంటే జీవితాన్ని అర్థం చేసుకున్నట్టే అని చెప్తారు. నేను ఒక విషయం చెప్తా, అది శ్వాస అసలు నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎట్లుంది చూడు.
శ్వాసని ఎలా అర్థం చేసుకోవాలి?
ఎరుక అంటే అదే.
హ్మ్.
నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు శ్వాస ఎట్లుంది, నువ్వు నిద్రలో ఉన్నప్పుడు శ్వాస ఎట్లుంటుందో అట్లుంటుంది అది.
తెలీదు. అంటే ఎలా?
వేరే వాళ్ళని అడుగు, రికార్డ్ చేయమను, తెలుసు, అట్లీస్ట్ తెలుసుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అదే నువ్వు కోపంలో ఉన్నప్పుడు, అరుస్తున్నప్పుడు, కేకలేస్తున్నప్పుడు శ్వాస కొంచెం ఇంబ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు కోపాన్ని నియంత్రించాలి అనుకునేవాడు కోపాన్ని నియంత్రించడం కుదరదు.
హ్మ్.
అప్పుడు అణుచుకోవాలి వాడు, అంటే ఎగిసి పడుతున్న ఆలోచనని వాడు ఒత్తి పడుతున్నాడు. అట్లా కాకుండా బుద్ధిస్టులు కొన్ని ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో చిన్న పద్ధతి, నీ కోపం వచ్చింది, వాళ్ళు జస్ట్ ఆగిపోయి శ్వాస న్యూట్రల్ చేస్తారు, కోపం వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
చెక్ చేసి చూడండి, నేను చెప్పింది నమ్మొద్దు అసలు. It works miraculously.
హ్మ్.
కానీ ఆ టైంలో ఏమనిపిస్తుంది అంటే శ్వాస బాడమే చేయవాడిని ముడ్డంత వలగొట్టాలని అనిపిస్తుంది. అనిపించి అనిపించి మన రంగంలోకి దిగుతాం.
హ్మ్.
నేనేమంటంటే శ్వాసకి, ఆలోచనకి, హృదయ స్పందనకి అవినాభావ సంబంధం ఉంది. హృదయ స్పందన in visible visible reality, visible breath అది.
హ్మ్.
మా మైండ్ అన్నది ఇన్విజిబుల్ హార్ట్ బీట్ అది. శ్వాస అన్నది లోపటికి బయటికి అనుసంధానం చేస్తుంది
హ్మ్.
నిరంతరం. ఒకటేమో లోపటి ఉంది, ఒకటి అగోచరంగా ఉంది, ఒకటి గోచరమే, అంటే తెలుస్తుంది శ్వాస వస్తుంది, కంటికి కనబడదు కానీ it's coming, లోపటికి వస్తుంది బయటికి వెళ్తుంది, లోపటికి వస్తుంది బయటికి వెళ్తుంది, లోపటికి వస్తుంది బయటికి వెళ్తుంది. సో ఈ మూడు నార్మల్గా ఉన్నాయనుకో నీకు జీవితం ఏదో అర్థమైందని.
హ్మ్.
సో హృదయ స్పందనకి శ్వాసకి మధ్యన మనసు వచ్చి పాడైంది. ప్రకృతిలో హృదయ స్పందనకి శ్వాసకి మధ్యన మనసు అడ్డు రాదు. ఓన్లీ మనిషికి మాత్రమే ఆ ప్రాబ్లం ఉంది. అది అంటే అన్అవాయిడబుల్. అది అంటే నువ్వు దాన్ని ఎస్కేప్ కాలేవు.
హ్మ్.
నువ్వు ఖచ్చితంగా ప్రపంచంలో ఉండవలసిందే, స్కూల్కి వెళ్ళవలసిందే, నాది అనుకోవాల్సిందే, నాది ఎవడన్నా లాక్కుంటే బాధపడవలసిందే, దానికోసం కోపడవలసిందే, మెల్లగా ఎక్స్పెక్టేషన్లోకి రావాల్సిందే.
హ్మ్.
ఆ ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ అయితే ఆనందపడవలసిందే, ఎక్స్పెక్టేషన్స్ తీరకపోతే బాధపడవలసిందే.
హ్మ్.
నీ ఎక్స్పెక్టేషన్స్ ఎవడు ఫుల్ఫిల్ చేస్తుండో వాడిని ఆరాధించవలసిందే. నీ ఎక్స్పెక్టేషన్స్ చేస్తా అని చెప్పి ఎవడైతే చేయలేదో వాడిని ద్రోహి అనవలసిందే, అట్లా గాయపడవలసిందే. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూసి ఎవరో కోటిలో ఒక్క మంది ఏమిటిదంతా అసలు అని ఆలోచిస్తాడు. మిగతా వాడంతా అట్లా కొట్టుకపోతే అట్లా చచ్చిపోతారు. అట్లా కొట్లాడుతూ ముసలిగా అయినా పళ్ళు లేకపోయినా కళ్ళు లేకపోయినా కొట్లాడతారు, పీకులాడతారు, ద్వేషిస్తారు. వాడు బయటకు పోగానే వాడి గురించి చాడీలు చెప్తారు. ఇదంతా నడుస్తుంటుంది.
హ్మ్.
నేను ఇదంతా ఆపొద్దని చెప్పలేదు. ఎవడో ఒక్కడికి స్పృహ కలుగుతుంది, what is this nonsense.
హ్మ్.
వాడు మొట్టమొదటిసారి ఆగి చూస్తాడు తన జీవితం యొక్క ప్యాటర్న్ని. అదే ఆ ప్రక్రియనే ధ్యానం ఉంది. అంటే మొట్టమొదటిసారి నువ్వు ఆగినావు అంటే పరిగెత్తేవాడు ఒకసారి ఆగినావు, నేను ఎక్కడికి పరిగెడుతున్నా, నేను ఏం చేస్తున్నా, ఎందుకు పోరాడుతున్నా, ఎందుకు అరుస్తున్నా, ఎందుకు కేకలేస్తున్నా, ఎందుకు కోపం వస్తుంది, ఏ ఎక్స్పెక్టేషన్స్ ఏంది, ఛాయస్లు ఏంది, నేను ఎందుకు ఏడుస్తున్నా, ఎందుకు బాధపడుతున్నా, అంత బాగానే ఉంది కదా, ఇంకేదో ఎందుకు కోరుకుంటుంది, ఇట్లాంటి రకరకాల ప్రశ్నలకు జవాబు ఏంది, అసలు నాకేం కావాలి, నాకేం కావాలంటే నేను ఎవరు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాడు దృష్టి పెట్టే అంశాలు ఈ మూడే. నీ శ్వాస నార్మల్ అయిన మరుక్షణం నీ ఆలోచన సద్దుమణుగుతుంది, నీ హృదయ స్పందన నార్మల్ అవుతుంది.
నానా, ప్రకృతిలో కోపం ఉందా?
ఉండదు, చిరాకు ఉంటుంది అంతే. ఎందుకంటే నాది అనేది ఏమీ లేకుండా నీకు కోపం వచ్చే అవకాశం లేదు. ఎట్లా వస్తుంది చెప్పు. పోనీ ఇప్పుడు నీకు ఏదైనా కోపం వచ్చింది, ఎక్స్పెక్టేషన్ లేదు, నేను అన్న భావన లేదు, కోపం వస్తుందా?
హ్మ్.
ఒక కోమాలో ఉన్న పేషెంట్ కోపం వస్తుందా?
ఇప్పుడు రెండు కోతులు కొట్లాడుతున్నాయి అనుకో, వాటికి కోపం ఉండదా?
అది కోపము కాదు, అది ఎగ్జిస్టెన్షియల్ సర్వైవల్ ప్రాబ్లం అంతే.
అరుస్తూ కొట్లాడతాయి. ఓకే.
చిరాకు. ఇప్పుడు తాత్కాలికంగా కోపం వస్తే చిరాకు కిందికి వస్తుంది.
హ్మ్.
రెండోది అసహనం కూడా ఉంది. బా పిచ్చిదానిలాగా ఇట్లా చిన్న ప్రకృతిలో ప్రకృతిలో ఉంది.
ప్రకృతిలో ఉన్న అసహనం. ఎలా? ఒక ఎగ్జాంపుల్.
ఇప్పుడు ప్రకృతిలో పడుకున్న కుక్కని డొక్కలు ఊరికి ఇట్లా ఇట్లా అంటా ఉండు, కాలుతో పట్ట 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 అంతది. అది కోపంతో కాదు, బా నేను పడుకుంటే ఏందబ్బా నువ్వు అని.
హ్మ్.
అయినా అట్లా ఆవు అంటది, కోపంతో కాదు, నీ మీద దానికి ఏం ద్వేషం లేదు, నీ ఆస్తి ఏం లాగేసుకోవాలనుకోవట్లేదు, నీ నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయట్లేదు. తన ఎగ్జిస్టెన్షియల్ ఫ్లోకి నువ్వు అడ్డొస్తున్నావు అంతే.
హ్మ్.
అంతకుమించి ఏముంది పాపం దానికి, అంతకంటే ఏముంటుంది. ఒక జ్ఞాని కూడా అంతే, తన ఎగ్జిస్టెన్షియల్ ఫ్లోకి అడ్డొచ్చినప్పుడు చిన్న కోపం ప్రదర్శిస్తాడు, అది చిరాకులాగా.
హ్మ్.
So Osho used to say master hesitates అనేవాడు. He hesitates. అబ్బా ఎన్నిసార్లు చెప్పాలి, పో తలుపు పెదవా మోహన్ నాకు చూపించపో పడు. ఇది కోపం కాదు, ఇది అందులో నీ ప్రేమ ఉంటుంది చిరాకులో. చిరాకు అనేది చాలా అందమైన ఎక్స్ప్రెషన్. ఆ చిరాకు ఎక్స్పెక్టేషన్ లింక్ అయిందనుకో అప్పుడు అగ్లిగా మారిపోతుంది. చిరాకు అన్నది ప్రేమ యొక్క ఒకానొక స్థితి, దాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే, లేకపోతే అది మళ్ళీ చెడిపోతుంది, అది వేరే సంగతి.
హ్మ్.
అందుకే ప్రకృతిలో లేదా హ్యూమన్ లైఫ్లో శ్వాస వల్ల కోపం రాదు, శ్వాస ఇంబ్యాలెన్స్ అయితే కోపం రాదు. ఎగ్జాంపుల్, ఇప్పుడు నీకు ఆస్తమా ఉంది, శ్వాస ఇంబ్యాలెన్స్ అయింది, బట్ నువ్వేం కోపడతలేవు.
హ్మ్.
సో శ్వాస ఇంబ్యాలెన్స్ అయినంత మాత్రం నీకు కోపం ఏం రాదు. కానీ కోపం వచ్చిందా శ్వాస ఇంబ్యాలెన్స్ అవుతుంది, నీ శ్వాస యొక్క గతి పెరుగుతుంది.
హ్మ్.
మన పూర్వీకులు కొందరు చార్వాకులు ఒక ప్రయోగం చేశారు. ఆ ప్రయోగం ఏమిటి, ఎవరు మీరన్నా చేయొచ్చు, కాకపోతే మీ సొంత స్ఫురణతో చేయాలి, వేరే వాళ్ళు చెప్తే కాదు.
ఓకే.
ఇప్పుడు శ్వాసిస్తున్నావు కదా త్రిముఖ,
హ్మ్.
హ్మ్.
ఒక హాఫ్ అన్ అవర్ ఊరికే కూర్చొని శ్వాస ఒక నిమిషంలో ఎన్నిసార్లు వస్తుందో చెక్ చేయండి ఊరికి. అంటే ఎగ్జాంపుల్, ఇది ఒక నార్మల్ శ్వాస, శ్వాస ఎన్నిసార్లు వస్తుంది అంటే ఓవరాల్గా ఒక ఫిఫ్టీ టైమ్స్ వస్తుంది. ఒక లెక్క ఉంది యూనివర్సల్గా, ఒక ఆరోగ్యవంతమైన మనిషి ఎన్నిసార్లు శ్వాసిస్తుందో లెక్క ఉంది, మీరు ఇంటర్నెట్లో కొడితే వస్తుంది.
హ్మ్.
అది పక్కన పెట్టి ఇప్పుడు శ్వాసని కంప్లీట్గా స్లో డౌన్ చేయండి. అంటే ఇలా కనుక చేసినప్పుడు రెండు శ్వాసలు కూడా అయిపోలేక
హ్మ్.
అసలు మీ మనసు కంప్లీట్ శూన్యమైపోతుంది. చెక్ చేసి చూడండి ఇప్పుడే, ఈ క్షణమే, అన్ని పనులు అట్లా పక్కన పెట్టి. ఇప్పుడు ఒక మనిషి నిమిషంలో ఎన్ని శ్వాసలు శ్వాసిస్తున్నాడని చెప్తున్నాం కదా, జీవితకాలంలో ఫర్ ఎగ్జాంపుల్ వంద సార్లు శ్వాసలు అనుకుందాం. ఇప్పుడు నువ్వు కాన్షియస్గా కనుక, ఎందుకంటే నీ లైఫ్ టైం అంటే నథింగ్ బట్ నీ శ్వాసలే కాదా, ఎన్ని సంవత్సరాలు జీవించినావు అన్ని శ్వాసలు ఉన్నాయని multiplication into forty or forty one.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ యొక్క శ్వాసని కంప్లీట్గా నువ్వు తగ్గిస్తే, అంటే నిమిషంలో పది శ్వాసలే తీసుకోగలిగితే నీ లైఫ్ టైం అనేది వన్ ఫిఫ్టీ ఇయర్స్కి వెళ్ళిపోతుంది. కానీ అప్పుడు ఉండి ఏం చేయాలని అర్థమే సావదు, అది ప్రాబ్లం. సో ఎవరైతే శ్వాసని కంప్లీట్గా నియంత్రిస్తారో వారి వాళ్ళ శరీర కదలికల్లో ఒక నెమ్మదితనం ఉంటుంది, ఒక రిధం ఉంటుంది, గుర్తుపట్టవచ్చు. అబ్రప్ట్ ఉండదు, అబ్రప్ట్ మూమెంట్స్ ఉండవు. అంటే ఇట్లా చేసి ఇట్లా చేసి ఇట్లా చేసి ఇట్లా చేయరు, చేస్తే అయిపోయి ఇంబ్యాలెన్స్ అవుతుంది, బ్రేక్ అవుతుంది.
హ్మ్.
నా సినిమా చూసినప్పుడు కూడా కదా స్మూత్గా వెళ్ళింది సినిమా,
హ్మ్. హ్మ్.
అంటే అబ్రప్ట్స్ లేవు.
హ్మ్.
మనం ఎప్పుడు హర్రర్ సినిమా అంటే అబ్రప్ట్స్ ఉంటే హర్రర్ సినిమా, ఓ అని శబ్దం వచ్చింది కదా, అందరు షాక్ తిన్నారు. అట్లా కాకుండా ముందే నిమిషంలో శబ్దం వస్తుంది అందరూ అని చెప్తే అనుకో ప్రిపేర్ అవుతారు.
హ్మ్.
సో ఇప్పుడు శ్వాస అనే దానికి మన జీవితానికి అవినాభావ సంబంధం ఉంది. ఇదొకటి భాష, శ్వాసనే నువ్వు రియాలిటీ.
హ్మ్.
ఆలోచన నువ్వు కాదు, ఆలోచన నీకు వస్తుంది, శ్వాస నీకు వస్తలేదు, శ్వాసనే నీవు. నువ్వు లేకపోతే శ్వాస లేదు, శ్వాస లేకపోతే నువ్వు లేవు యాజ్ ఎ పర్సన్.
హ్మ్.
హృదయ స్పందననే నీవు కాదా? హృదయ స్పందన లేకపోతే నువ్వు లేవు, శ్వాస లేకపోతే నువ్వు లేవు, కానీ ఆలోచన లేకపోయినా నీవు ఉన్నావు అని తెలుసుకుంటే సరిపోతా. కానీ ఈ దరిద్రపు ఆలోచన శ్వాసని హృదయ స్పందన రెండింటిని పరిచయం చేస్తుంది.
హ్మ్.
అందుకే ఎప్పుడన్నా కోపం వచ్చింది, ఎప్పుడన్నా ఏ ఆలోచనలు రావడం లేదు, ఏవో పనికిరాని ఆలోచనలు వస్తున్నాయి,
హ్మ్.
ఉన్న చోటే హాయి కూర్చొని ఒక ఐదు నిమిషాలు ఏ శ్వాస మీద ధ్యాస బొంగు పోషణాలు అవన్నీ చెప్పట్లేదు నేను, జస్ట్ శ్వాసను స్లో డౌన్ చేయండి.
హ్మ్.
ఆశ్చర్యం, నీ కోపం ఉండవున్నా ఉండదు. తర్వాత చాలా ఎక్కువ సమయం ఐదు నిమిషాలు నువ్వు శ్వాసని ఇప్పుడు చేసి చూడు ఒకసారి, లాంగ్ తీసుకో, హోల్డ్ చేయి. ఆ హోల్డ్ చేసే స్థాయి దాటినప్పుడు ఆటోమేటిక్గా శ్వాస బయటకు వస్తుంది. ఒకసారి చూడు, నీ ఆలోచనలు అసలు ఉండవు, ఆలోచనలు ఇమ్మీడియట్గా శూన్యమైపోతుంది అంతే.
హ్మ్.
ఇది ఒక అద్భుతమైనటువంటి అడాప్ట్ చేసుకోవాల్సిన జీవనం. మళ్ళీ దానికి ధ్యానము పద్ధతి వేవి జోడించదు, just slow down the breath, bath కథం. Neither you are observing the breath nor you are analysing the breath, you are just slow slowing down the movement. అందుకే ఇప్పుడు తైచిలో తైచి ఎప్పుడైనా చూస్తే మీరు ఆశ్చర్యపోతారు, చాలా స్లోగా, అంటే ఇట్లా అని
Very slow.
దేనికన్నా స్లో మూమెంట్?
మనసు,
హ్మ్.
నువ్వు మనసును నియంత్రిస్తలేవు. మనసు మానాన మనసును వదిలేస్తున్నావు, శరీరాన్ని మాధ్యమంగా చేసుకుని. You are not controlling the mind. ఎవడెవడైతే మైండ్ని కంట్రోల్ చేస్తాడో వాడు అలసిపోతాడు. మైండ్ని కంట్రోల్ చేయకు, మిగతావన్నీ సెట్ చేయి, మైండ్ కూర్చుంటుంది. ఇప్పుడు మైండ్ని కంట్రోల్ చేయాలంటే కంట్రోల్ చేసేది ఎవడు మరి? అది చెప్పుకొని అది విరోధాభాష్యం.
హ్మ్.
అది దాన్ని ఏమంటారంటే ఆక్సిమోరాన్ అంటారు అనమాట.
ఓకే.
అంటే నా చేయితో నా చేయిని ఎట్లా ఒత్తుకుంటా, ఎట్లా, how how I control my own mind. మళ్ళీ ఇంకో ఆలోచనే కావాలి. ఆ ఆలోచన కంట్రోల్ చేస్తున్న ఆలోచన చాలా ప్రిడామినెంట్గా ఈగోయిస్టిక్గా మారిపోతుంది. ఎస్ I అనుకుంటే ఏమన్నా చేస్తా అంటుంది. అట్లా కాకుండా మైండ్ ఆలోచనలు పిచ్చి పిచ్చి దాన్ని డిస్ డిస్టర్బ్ చేయకు, మిగతా వాటిని సర్ది చెప్పు,
దే అర్థం కాలే.
మిగతా వాటిని సెట్ చేయి. అంటే శరీరాన్ని మెల్లగా కదిలించు, శ్వాసని స్లో డౌన్ చేయి, అనవసర విషయాలు చూడకు,
హ్మ్. హ్మ్.
నీకు అవసరం లేకుండా దేని ముట్టుకోకు, మనిషి కానీ వస్తువు కానీ. ఇవి చేస్తూ ఉండగా ఆశ్చర్యం, మైండ్ ఇట్లా కూర్చుంటుంది, దానికి ఏం పని లేదు కదా.
హ్మ్.
మైండ్ ఎప్పుడు ఉచ్చలు ఉచ్చలకి ఎక్కువ అంటే నువ్వు ముట్టుకోని ముట్టుకుంటే ఎగురుతుంది, అది చూడకూడని చూస్తే ఎగురుతుంది. మంచి ప్లెజెంట్ సంగీతం నువ్వు పెట్టుకున్నావు అనుకో, శృంగార భావనలు ఎట్లా వస్తాయి? మనసు ఎగిసిపడాలి కదా.
హ్మ్.
అంటావా అంటే ఊ అంటావా మామ, అంటావా మామ, చోటా చోటా కపుడా అన్నావు అనుకో, అది భక్తి పాట అయిపోతుంది. అసలే ఈడేవాడే నీ అమ్మాయి ఇట్లా ఆబ్వియస్గా.
హ్మ్.
సో ఎక్స్ట్రీమ్ స్పీడ్లో ఉన్నప్పుడు మైండ్ ఆగుతుంది, ఎక్స్ట్రీమ్ స్లో ఉన్నప్పుడు మైండ్ డిసప్పేర్ అవుతుంది. నువ్వు చాలా ఫాస్ట్గా కార్ నడుపుతున్నావు అనుకో, మైండ్ ఆగుతుంది, అక్కడే ఉంటుంది, ఇట్లా అట్లా ఉంటుంది, చాలా అల అలర్ట్గా ఉంటుంది, బట్ it is there.
హ్మ్. హ్మ్.
అది ఎక్స్ట్రీమ్ స్లో అనుకో, మైండ్ ఇట్లా వచ్చినట్టు వచ్చి మెల్లగా హిందీలో పిగల్ జాత అంటే పడిపోతారు. ఇది ఎలా ఉంటుందంటే పాము ఇట్లా ఆలేసిన పడ్డది, అది ఎక్స్ట్రీమ్ ఫోకస్లో అట్లా ఉంటుంది మైండ్.
హ్మ్.
నువ్వు స్లో డౌన్ చేసినావు అనుకో, నిద్రపోతుంది పాము, అంతే, మైండ్ పడుకుంటుంది, సజీవంగా ఉంటుంది. ఇటువంటి ఇంటరప్ట్స్, ఇటువంటి ఇంటర్ఫియర్స్, ఇటువంటి ఇంటర్ఫియర్ అది అసలు నీకు సహకరించడానికి రెడీ ఉంటుంది. ఇంకా సరే నాకు ఎట్లాగ ఏ పని లేదు, నువ్వు ఏదైనా పని చేస్తే నేను తోస్తా పట్టు అంటుంది అంతే.
హ్మ్.
నేను రీసెంట్గా వచ్చిన టాక్ కూడా చేసిన, జనాలకి ఇష్టం లేదు అటువంటివి.
ఏంటి?
ఒక టిబెటియన్ డ్రాయింగ్ ఉంటుంది, seven stages of the mind.
హ్మ్.
First ఒకడు పోతుంటాడు, ఏనుగు కోతి ఉంటుంది. ఏనుగు బ్లాక్ ఉంటుంది, కోతి బ్లాక్ ఉంటుంది, ఇట్లేదో ఉంటుంది. వాడు కోతి అంటే చంచలమైన మనస్సు. ఇప్పుడు ఆ కోతిని ఎట్లా స్వాధీనం చేసుకుంటున్నాడు అనే దానికి ఒక ఏడు డ్రాయింగ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఎప్పుడన్నా చూపిద్దాం, మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఆ ఫైనల్గా ఏనుగు కోతి రెండు వాడితో పాటు నడుస్తుంటాయి అంతే. అవి డిసప్పీర్ అయితే లేవు. There is no such thing called disappearing the mind. ఎట్లా డిసప్పీర్ అవుతుంది? నా మైండ్ మాయమైపోయింది అని చెప్తున్నది కూడా మైండే.
హ్మ్.
నాకే ఆలోచన లేవు అన్నది కూడా ఆలోచనే. నేను శూన్యస్థితిని అనుభవించాను ఇప్పుడు అని చెప్పేది ఆలోచననే. నాకు శూన్యస్థితి అనుభవించిందని ఒక ఆలోచన వచ్చింది, అది ఆలోచన కూడా. మళ్ళీ శూన్యస్థితి ఎక్కడిది? సో మైండ్ ఎంటీ అవ్వడం అనేది విషయం లేకపోతే అవుతుంది ఒక్కొక్కసారి. అందుకే కళ్ళు మూసుకొని కూర్చుంటారు, మాట్లాడరు. రిట్ స్పిరిచువల్ రిట్రీట్లో they remain silent. అట్లా ఉన్నావు అనుకో, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు కంప్లీట్ మైండ్ జీరో అయిపోతుంది. దాని అర్థం మైండ్ డిసప్పీర్ అయిపోయిందని కాదు.
హ్మ్.
మళ్ళీ కళ్ళు తెరవగానే ఆలోచనలు వస్తాయి. You have experienced a mindless state, a thoughtless state, అంతవరకు. అంటే అలాంటిది ఉంది అని తెలుసుకోవడానికి అదంతా.
హ్మ్.
నువ్వు పొద్దుస్తమానం అట్లా ఉందావు అనుకో, పనులు ఎట్లయితే, అరే కుర్చీ పట్టుకరా, కుర్చీ అన్నది ఆలోచనే.
హ్మ్.
ఆ కుర్చీ కాదు ఈ కుర్చీ, అది కూడా ఆలోచనే. మంచిగా అది ఆలోచన. Everything is a thought. కానీ థాట్ నీకు సహకరిస్తున్న స్థితి ఉంది, థాట్ డామినేట్ చేస్తున్న స్థితి ఉంది.
హ్మ్.
So sometimes your thoughts dominate you. అట్లా డామినేట్ చేసినప్పుడు కోపం వస్తుంది. ఒకటి ఏం జరిగినా కోపడ్డు. కోపం నటించడం వేరు, నేను నటించడం అంటే నేను if it is required.
హ్మ్.
Next cinema తీసినాను కోపం నటించి, ఏమయ్యా ఎవడరా లైట్ అట్లా పెట్టింది, కెమెరా అట్లా పెట్టింది అరుస్తారు సినిమాలు. నిజంగా కోపం వస్తే వాడు సినిమా తీయగలుగుతాడు, మైక్ ఆడబడేసి వెళ్ళిపోడు. ఊరికే అందరినీ ఒక సెటరేట్ చేయడానికి చేస్తారు అంతే.
హ్మ్. హ్మ్.
అందుకని త్రిముఖ అడిగిన దానికి ఏంటంటే, శ్వాస వల్ల కోపం జనరేట్ కాదు, శ్వాస ఇంబ్యాలెన్స్ అయినా కోపం వచ్చినట్టు కాదు, ఆస్తమా అవ్వచ్చు ఒక్కొక్కసారి.
హ్మ్.
అదే చివరి సమయంలో నీకు ఆ శ్వాస ఎక్కువ తక్కువ, బట్ నీకేం కోపం ఉండదు. కోపము ఆలోచనకు సంబంధించి, అంటే కోపానికి శ్వాసకి మధ్య ఒక ఆలోచన ఉంది, ఆలోచనలో ధారణనో ఎక్స్పెక్టేషనో ఏదో ఉంది, చాయిస్, అది డిస్టర్బ్ అయ్యి అది ట్రిగర్ అయినప్పుడు నీ బాడీ పర్షన్ అయిపోతుంది. ఇట్లా చిట్లిస్తే టక్కున కొట్టినట్లు ఇట్లా అంటావు కదా బాడీ, అంటే ఆలోచన కొడుతుంది లోపల.
హ్మ్. హ్మ్.
కొట్టినప్పుడు నీ బాడీ ఏం చేస్తుంది, చేతులు బిగబడుతుంది, బిగుసుకుపోతుంది, ఏదైనా ఉంటే గుద్దుతుంది. అట్లా గుద్దడంలో శ్వాస ఇంబ్యాలెన్స్ అవుతుంది. అందుకే చాలామంది కోపాన్ని ఎట్లా నియంత్రించు, కోపాన్ని నియంత్రించకు, శ్వాసను స్లో డౌన్ చేయండి.
శ్వాస స్లో డౌన్ ఏంటంటే నీవు స్లో డౌన్ అయినావని. శ్వాసలో హార్మోన్ వచ్చిందంటే నీలో హార్మోన్ వచ్చిందని. హృదయ స్పందన ఆర్డినరీగా ఉంది, మామూలుగా మోడరేట్గా ఉందంటే నువ్వు బాగున్నావని. ఏ అతను గుండె ఏమో కొట్టుకుంటుంది తెలుసా అంటే పీకుతాడని అర్థం. ఎక్కువ కొట్టుకోవద్దు అది, అలా కొట్టుకోకుండా ఉండొద్దు.
హ్మ్.
ఇట్లా ఇప్పుడు నేను చేసిన ఒకనొక సాధన ఏంటంటే నా హృదయ స్పందనలో ఏ మార్పు లేకుండా నిరంతరం నా ఎరుక నడుస్తూ ఉంటుంది. ఇది నా ఒక్కడికి తెలుస్తుంది. రెండు వేల తొమ్మిదికి ఆ ప్రాంతంలో నేను కాన్స్టాంట్గా ఏం జరుగుతుందో దాని పట్ల ఒక ఫోకస్ చేయాలి, ఎరుక ఎరుక పెట్టుకోవాలనుకున్నప్పుడు నాకు కాన్స్టాంట్గా శ్వాస ఉంది, హృదయ స్పందన కూడా ఉంది. అట్లాగే నీ శరీరంలో ఒక భాగం కదులుతుంది శ్వాస వల్ల. ఈ మూడే ధ్యాన పద్ధతులకు ఆధారం.
హ్మ్.
శ్వాస మీద ధ్యాస అని ఒకరు అంటున్నారు, హృదయ స్పందన మీద ధ్యాస కూడా, రెండు ఒకటే. అట్లాగే బెల్లి మీద ధ్యాస కూడా, అంటే ఒకటి వస్తుంది పోతుంది ఇట్లా. So they are not focusing on the breath, they are focusing on the body movement. నువ్వు కొద్ది గంటలు పెడితే నీకు తెలిసిపోతుంది లాజిక్, అంటే హఠాత్తుగా తెలియకపోవచ్చు.
హ్మ్.
అందుకని కోపం అన్నది అనవసరం జీవితానికి.
ఓకే.
కోపం నటించడం చాలా అవసరం ప్రపంచంలో. పని ఒకవేళ నువ్వు పనులంటూ చేస్తే ఈ ప్రపంచంతో నీకు అన్ని సంబంధాలు తెగిపోయిన రోజు కోపం నటించాల్సిన అవసరం ఏం అవసరం?
హ్మ్.
ఎవడెట్లా పోతే నీకేం?
హ్మ్.
ఈరోజే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించే కోపం ఆ స్థితిలో చివరి దశలో అతనికి ఇప్పుడు ఏమన్నారు, శ్వాస తీసుకోవడం కష్టమైన ఒక స్థితిలో హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. కోపం ఎందుకు ఉంటుంది?
హ్మ్.
So you are so full of that life. అంటే ఆ లైఫ్లో జరుగు నీ లైఫ్ నీ బాడీ లోపల ఆ లైఫ్ నిలబడ్డానికి చేసే ప్రయత్నంతో సంవేదన లీనమైపోతావు. నీ కోప్పడేంత స్పేస్ ఉండదు అసలు. ఎందుకు నువ్వు ఒక కంప్లీట్ శరీరం ఛిద్రమైపోయినావని చకిలిగితి పెట్టు అంటే చకిలిగిలి కాదు. ఎందుకంటే చకిలిగిలి కావాలంటే స్పందన ఉండాలి బాడీలో, సజీవంగా ఉండాలి.
అవును.
చిన్నపిల్లవాడు ఇక్కడ వాడు ఫుల్ యాక్టివ్ ఉంది బాడీ.
హ్మ్.
మరణించేవాడిని చకిలి పెడితే అది ఏముంటుంది అసలు, what is it?
హ్మ్.
అందుకే శరీరం గట్టిగా ఉన్నప్పుడు కోపం వస్తే దానివల్ల అనర్థాలు ఉన్నాయి. కానీ ఒకవేళ ఎక్స్పెక్టేషన్ ఉంటే మరణించే ముందు కూడా కోపం వస్తుంది. అందుకని ఎక్స్పెక్టేషన్స్ నుంచి బయటపడాలి మనం. ఇది ఎవరికి వాళ్ళకి సంబంధించిన విషయం. ఇది నీకు ఏదో నేను సలహా ఇస్తున్నట్టు కానీ కాదు. నాకు ఎవరి మీద ఏ ఎక్స్పెక్టేషన్స్ లేవు, అందుకని చాలా హ్యాపీగా ఉన్నా. నా కోసం ఇది చేయాలని నేనేం అనుకుని చేస్తే సంతోషపడతా, దానికి తగ్గ రివార్డు కూడా ఇస్తాను నా పరిధిలో.
హ్మ్.
అంతే తప్ప నువ్వు చేస్తానో చేయలేదు, రెండోసారి మూడోసారి కోపం వస్తుంది.
హ్మ్.
ఆడ అంతేరా, ఆడ మంచోడు కాదు, ఎవడో వచ్చేది అన్నాడు, ఏ వాడితో ఎందుకు చేస్తున్నావు వాడు మనం చెప్తా ఇంక ఇట్లా నేను ఆ శృంఖల పెరుగుతుంది అసలు, ఆ చెక్క చెక్కలు పడనే వద్దు. అందుకని ఇది బాగుంది స్టాండ్ స్టాండప్ కామెడీని చెప్పినట్టుగా.
Hello hello, phone testing phone testing, tata bye bye రీసరస వేసి. కోపడకండి, కోపం నటించండి అంతే. శ్వాసని స్లో డౌన్ చేస్తే చాలా అద్భుతాలు జరుగుతాయి మానసిక క్షేత్రంలో.
హ్మ్.
నీకు విషయం చెప్తా లాస్ట్. శ్వా కోపం అనేది ఒక పిల్లవాడు అనుకుందాం, ఎగ్జాంపుల్గా చెప్తున్నా.
హ్మ్.
ఆ పిల్లవాడు ఆ వస్తువు గుంజుతున్నాడు, ఈ వస్తువు గుంజుతున్నాడు. ఇప్పుడు పర్ పేరెంట్స్ ఏం చేస్తారు, ఏం అల్లరి చేస్తాడు అమ్మా అది గుంజుతాడు అంటారా లేదా? అదే
హ్మ్.
అంటారు అంటారు.
ప్రతి ఇంట్లో అంటారు కదా.
అవును.
దీనికి చేయవలసింది పిల్లవాడిని ఏమి చేయకు అసలు.
హ్మ్.
వాడు నిద్రపోయినప్పుడు వస్తువులు మాయం చేయి.
హ్మ్.
తర్వాత ఆ గోడ గుద్దుకుంటూ ఈ గోడ గుద్దుకుంటాడు కదా, గోడలకు మొత్తం దిండ్లి.
హ్మ్. గోడ కూలగొట్టాలా?
తర్వాత నెక్స్ట్ ఏమంటారు, అవి నోట్లో పెట్టుకుంటున్నా ఇవి నోట్లో పెట్టుకుంటున్నా, నోట్లో పెట్టుకునేవన్నీ ఏ లావు సన్నవన్నీ తీసేసి
హ్మ్.
వాడి కంటికి అంటే వాడి ఇంద్రియాలను అట్రాక్ట్ చేసి ఏ వస్తువుని పెట్టకు. వాడు ఆడుకునే ఒకటే బొమ్మ, రెండు బొమ్మలు, మూడు బొమ్మలు అట్లట్ల పెట్టు. వాడు అవి అడుగుతాడు, ఇచ్చేసి సాటిస్ఫై అయిపోతాడు. వాడు ఆడుకుంటుంటాడు కదా, నువ్వు మెల్లగా తలపేసుకొని దొబ్బే ఆడికెళ్ళి వాడు అటు పరిగెడతాడు.
హ్మ్.
ఇప్పుడు వాడు దెబ్బలు తగిలితే పిల్లగాడిని వదిలేస్తుంది డౌట్ లేదు. ఇక్కడ దెబ్బలు తగలనే తగలవు, కింద దిండు ఉంది, గోడలకు దిండు ఉంది, ఎట్ట తగులుతాయి?
హ్మ్.
వాడు ఏదో నోట్లో మింగి మింగితే హాస్పిటల్కి వెళ్ళి అది కూడా లేదు, మింగడానికి ఏమీ లేదు.
హ్మ్.
మా అంటే ఆడిచే వాడు కొడుకుంటాడు అంతే. ఆ తర్వాత వాడి ఇంద్రియాలు ఎక్కడ డిస్టర్బెన్స్ అవి కావాలి ఇవి కావాలి అడిగేదే లేదు, ఎందుకంటే అలాంటివన్నీ తీసేసినాం.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఇంట్లో సేమ్ వస్తువులు లేవు కదా, కొన్ని ఇంట్లో అసలు వస్తువులే లేవు.
హ్మ్.
అల్టిమేట్గా మనిషి కనిపిస్తే మనిషిని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో మనిషిని పిల్లలు కోరుకోరు, they don't like human beings.
ఎందుకు?
నువ్వు కావాల్సిన ఫుడ్ ఇచ్చి వెళ్ళిపో, అసలు నీ they don't like you.
కొంతమంది ఆహ్, ఆహ్, ఆ!
Attachment create, వాడు అది ముట్టుకుంటే పట్టుకొని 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 వాడికి అలవాటు సంకలెక్కడం. అసలు పిల్లల్ని ఎత్తుకోనే వద్దు అసలు. తీసి ఆడ నూకితే వాడు ఆట వాడు ఆడుకుంటాడు. సింపుల్. చేయండి ప్రయోగం. నేను చెప్తే ఒకరు చేశారు, వాళ్ళంత కృతజ్ఞతా భావం.
హ్మ్.
ఇప్పుడు వాడు మూడు తర్వాత నాలుగు తరగతి చదువుతున్నాడు. వాళ్ళ ఇల్లు మొత్తం ట్రాన్స్ఫార్మ్ నేను దగ్గరుండి చేయించిన, ఎంతో ఐదు వేలు ఖర్చు అయింది.
హ్మ్.
మామూలు అఫ్జల్ గంజులు దిండ్లు గిండ్లు కొనుక్కొచ్చి మొత్తం ఒక కార్పెంటర్ పిలిపిస్తే గోడకి ఇంత ఎత్తు దిండ్లు ఫిక్స్ చేశారు. అంటే పరుపు బెడ్ ఉంటుంది కదా, బెడ్ మీద ఒక చిన్న స్పాంజ్ లాంటిది,
హ్మ్.
హోమ్.
ఆ ఫోమ్ అట్లాంటిది మొత్తం ఫిక్స్ చేశారు. నేల మీద మొత్తం ఫోమ్ వేశారు. వాడే కాదు, మనం ఎగిరి దుంకినా ఏమి కాదు. అసలు నువ్వు కళ్ళకు గంతలు కట్టుకొని దోబుజులాడు ఆడుకోవచ్చు, దెబ్బలు తాకవు. వాడు పిల్లవాడు పోయి పరిగెత్తుకొని గుద్దుకున్నాడు, దెబ్బ తాకదు.
హ్మ్.
ఒక టూ త్రీ డేస్లో he completely forgotten parents. అంటే పేరెంట్స్ అవసరం లేని స్థితులకి పేరెంట్స్ ఉన్నప్పుడు నిజమైన పేరెంట్స్ వాళ్ళు.
ఉల్టా పల్టా ఉంది కదా నేను చెప్పింది.
అంటే నార్మల్గా అంటారు కదా, పేరెంట్స్ టచ్ తెలియాలని.
టచ్ ఉందిరా, అన్నం పెట్టినప్పుడు, పడుకున్నప్పుడు, కాలు అవన్నీ ఉంటాయి.
హ్మ్.
పొద్దుస్తమానం టచ్ ఎందుకు,
హ్మ్.
అవసరం లేదు. ఇప్పుడు క్లోజ్ ఫ్రెండ్ అని ఉత్తగా భుజం మీద చేస్తే అంటావు, డాడీ తీ చేది ఫస్ట్ వచ్చినావు పెట్టినావు చాలు, ఇప్పుడు మూడు రోజులు చేయట్లే పెట్టినా కోపం వస్తుంది. అమర ప్రేమికులైనా పావు గంట కంటే ఎక్కువ కౌలించుకోగలరా? ఒకరితో ఒకరు ఉండడం బాగుంది కానీ ఒకరినొకరు పట్టుకొని ఎక్కువసేపు బాడీ బాడీ అనేది ఒక ఎలక్ట్రానిక్ ఫీల్డ్, మ్యాగ్నెటిక్ ఫీల్డ్, అది దానికి ఇష్టం ఉండదు.
హ్మ్.
ఇంకో విషయం తెలుసా, మొన్న ఎవరో చెప్పారు, కరెక్ట్ కూడా అది, ఎప్పటికి పడితే షేక్ హ్యాండ్ లేదు, టచ్ కూడా చేయొద్దు,
హ్మ్.
నమస్తే అంతే. ఇది చాలా బ్యూటిఫుల్ ఇండియన్ సాంప్రదాయంలో కరెక్ట్. అంటే రెండు రకాల అర్థమైంది. అంటే నువ్వు రావడం చాలా సంతోషం, నీకు నమస్కారం, దొబ్బేయి ఎట్లా అనుకుంటే అట్లనే. త్రిముఖ నమస్కారం.